యూపీఏ సర్కార్ గ్రామాలలో నిరుపేదలైనటువంటి పేదవాళ్లకు అన్నం లేక, తిండి లేక చనిపోవడం జరుగుతుంటే ఆ రోజులలో సోనియా గాంధీ గారు అనంతపూర్కి రావడం, అక్కడ ఎందుకు చనిపోతున్నారని తెలుసుకున్నాను. అమ్మా, ఇక్కడ పనులు లేక, తిండి లేక, ఆఖరు మట్టి కూడా తింటున్నారు, కనుక మేము వారికి సాయం చేసినామంటే, అరే ప్రజలకు అన్నం లేక చనిపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం అని ఆనాడు ఉన్నటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి, ప్రధానమంత్రికి చెప్పి యూపీఏ చైర్పర్సన్గా మనం వీరి గురించి ఆలోచన చేయాలి, పేద ప్రజలకు పని కల్పించాలి, రెండు పూటలు అన్నం పెట్టాలనే ఆలోచనతో ఆ రోజు సోషల్తో సంబంధం ఉన్నటువంటి అట్టడుగున ప్రజానీకంలో ఉన్నటువంటి మేధ మేధ మేధావంతులతో మాట్లాడి ఈ కార్యక్రమం పెట్టారు. మహాత్మా గాంధీ నేషనల్ రూరల్ రోజ్గార్ ఈ కార్యక్రమం పెడితే.
అందరికీ నమస్కారము. మన మహాత్మా గాంధీ గ్రామీణ హామీ చట్టానికి మన కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన కార్యక్రమం వల్ల, ఎందుకంటే ఒకప్పుడు మనకు వంద రోజులు వేతనం దొరికేది, వాళ్ళ వాళ్ళ ఊర్లోనే పని చేసుకొని వాళ్ళు బతికేవాళ్ళు. ఇప్పుడు జీ రామ్జీ చట్టం వల్ల ఊర్లో పని దొరకక కాంట్రాక్ట్ బేస్గా పని ఇవ్వడానికి వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. వాళ్ళు వలస పోవాల్సి అవసరం వస్తుంది. కాబట్టి తక్షణమే ఈ జీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలి. మన మహాత్మా గాంధీ తెచ్చిన గ్రామీణ హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని కోరుకుంటూ మా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఇది ఒకటి కోరుకుంటున్నాం. ఎందుకంటే అరవై పర్సెంటే వాళ్ళు పని ఇస్తున్నారు, మళ్ళీ నలభై పర్సెంట్ మన కేంద్ర ప్రభుత్వం మీదనే భారం మోపుతున్నారు. కాబట్టి తక్షణమే ఇది రద్దు చేయాలి, జీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలి.